పరిపూర్ణ గారు మరి నిర్గుణానంద బూరుగు రాముల గురువు గారి యొక్క కుమార్తె, మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతాం.
జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి. మా పి మా గురుదేవులు మరియు మా పితృదేవులైనటువంటి నిర్గుణానంద బోరుగు రాములయ్య గారికి, మాతా నిర్మలాంబ లక్ష్మమ్మ అమ్మగారికి, పెద్దలందరికీ, అఖిల గురు భక్త మండలికి జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి. ఓం ఓం ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకి ఉదయము శ్రీదేవి అమ్మగారు చెప్పారు, మనము ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఈ ప్రపంచంలోకి ఎందుకు వచ్చాము, ఒకటే ఒక ముచ్చటలాడటానికి వచ్చామని చెప్పారు. ఏంటిదది? జననము మరణము. ఆ ఒక్కటి ముచ్చట గురించి మాట్లాడటానికే మనము ఇక్కడికి వచ్చాము. మరి ఆ ముచ్చట పోగొట్టాలంటే మనకి ఎవరు కావాలి అంటే గురువుగారు కావాలి. గురువుగారు లేనిది మనము ఏ పని కూడా చేయలేము. మన ఇహ ఇహానికి కానీ లేదా పరానికి కానీ దేనికైనా గురువు అవసరమే. మనకి పుట్టగా పిల్లలు కానీ పుట్టగానే ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రాగానే ఎక్కడికి పంపిస్తాము? పాఠశాలకు పంపిస్తాము. ఎందుకు మనమే ఇంట్లో ఉండి చెప్పకూడదా? కానీ మనము ఆ పిల్లవాడి మీద ఎక్కువ ప్రేమ చేత అతన్ని ఉన్నత విద్యావంతుడిగా మనం చేయలేము. కాబట్టి మనము పాఠశాలకి గురువుగారి దగ్గర పంపించడం జరిగింది. ఆ విధంగా గురువుగారు అతన్ని మంచి ఉన్నత విద్యావంతుడిగా జ్ఞానవంతుడిగా చేస్తారు. అలాగే పరానికి కూడా మనము గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే మనము ఈ జన్మకు వచ్చినాక మనకు ఎటు పోవాలో తెలియదు, ఏ మార్గంలో పోవాలో తెలియదు. కాబట్టి మనకు సరి అయిన మార్గాన్ని తెలియజేసేది మనకి గురుదేవులు ఒక్కరే. దీనికి ఒక చిన్న కథ చెప్తా మీకు. ఏంటి అంటే, మన ఖమ్మంలోనే అనుకోండి, ఏదైనా గ్రామంలో పెద్ద షాపింగ్ మాల్ పడ్డదట. ఆ షాపింగ్ మాల్లో ఏ టు జెడ్ చిన్న పిన్నీస్ దగ్గర నుంచి పెద్ద పెద్ద టీవీలు, కార్లు అన్నీ ఆ షాపింగ్ మాల్లోనే ఉంటాయి. పెద్ద షాపింగ్ మాలు. అయితే ఆ షాపింగ్ మాలు కట్టడం పూర్తయిపోయింది. చాలా పెద్దగా ఉందట. లిఫ్ట్లు ఉన్నాయి, ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు ఉన్నాయి. అయితే ఆ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం అయింది. అయితే ఆ షాపింగ్ ప్రారంభ ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నారు. అయితే అదే గ్రామంలో ఓ పెద్ద గురువుగారు ఉన్నారట. ఆ గురువు గారిని గురువుగారిని పిలిచారు. ఆ గురువుగారు ఎమ్మటి వాళ్ళ శిష్యుడు కూడా రావటం జరిగింది గురువుగారు వెనక. అయితే ఒకసారి శిష్యుడికి బోధ చేస్తుంటారట గురువుగారు. చేస్తున్నప్పుడు మనకి ఏ పని చేయాలన్నా కూడా మనకి గురువుగారు అవసరము అని బోధలో చెప్తారు. అయితే ఈ శిష్యుడికి అర్థం కాదు, మనం ఏ పని చేయాలన్నా గురువుగారు ఏం అవసరము, మనకి తినాలని తెలవదా, తాగాలని తెలవదా, మనకు అన్ని పనులు తెలుసు, మనకు అన్నీ తెలుసు కాబట్టి గురువుగారు అవసరం ఏముంటుంది, గురువుగారు ఎందుకు ఇట్లా చెప్పుంటారు అని తన డా సంశయాన్ని అడిగిండట గురువుగారు. సరే నాయన చెప్తా, సమయం వచ్చినప్పుడు చెప్తాలే, ముందు షాపింగ్ మాల్ పోదాం పదా, అక్కడ ప్రారంభోత్సవం సమయానికి సమయం అవుతుంది అని చెప్పి తీసుకొని వెళ్ళిండట. ఇక ఆ సమ అదేంటి ఆ ప్రారంభోత్సవానికి మన గురువుగారి చేత రిబ్బన్ కటింగ్ చేయించారు. రిబ్బన్ కటింగ్ చేయించినాక ఆ షాపు యజమానికి ఒక చిన్న కుక్క పిల్ల ఉందట. ఆ కుక్క కుక్క పిల్ల ఉంటే ఎప్పుడైతే రిబ్బన్ కట్ చేసింటో కుక్క పిల్ల తుర్రుమని లోపల కురికిందట. ఉరికితే ఆ కుక్క పిల్ల పోతే అక్కడ వాళ్ళందరూ చూసి, పని వాళ్ళందరూ చూసి ఏం చేశారు, ఆ కుక్కకి ఏం కావాలి, కుక్క బిస్కెట్లు కావాలి కాబట్టి ఆ కుక్క బిస్కెట్లు ఇస్తే అది తీసుకొని బయటకు వచ్చేసిందట. తర్వాత ఇంట్లో గృహప్రవేశానికి కానీ దేనికి కానీ ఆవును తీసుకొస్తే మంచిదని అంటారు కదమ్మా, అట్లాగా ఆవును పంపించిండట. తర్వాత ఇక ఆవు పోయి ఆవుకేం కావాలి, గడ్డి కావాలి, పచ్చగడ్డి కావాలి కాబట్టి అక్కడికి వెళ్ళిందట, పచ్చగడ్డి తీసుకుందట, తినుకుంటూ బయటకు వచ్చిందట. ఇక ఆవుది అయిపోయింది. తర్వాత ఎవరిని ఎవరిని ఇక మనుషులు వెళ్ళిండట. మనిషి వెళ్ళినాక ఎంత కూడా బయటికి రావట్లేదట. ఎందుకు బయటికి రావట్లేదు అంటే ఏ చూసినా ఇది బాగుంది నాకు కావాలి, ఇది బాగుంది నాకు కావాలి, ఇది బాగుంది నాకు కావాలని అది ఏది కావాలో కూడా తనకు నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి అప్పుడు ఆ గురువుగారు చెప్పిండట, అరే మానవుడికి అన్ని తెలివులు ఉంటాయి కానీ నిర్ణయించుకునే శక్తి తెలవదు, తనకి ఏది అవసరమో అది తెలుసుకునే శక్తి అతనికి ఉండదు, కాబట్టి మీ మనుషులు మానవులకి గురువు అనే అవసరం ఉంటుంది అనేసి చెప్పేసరికి అప్పుడు శిష్యుడి యొక్క అజ్ఞానము పటాపంచలైందట. అవునా అమ్మో, అవును మా గురువుగారు చెప్పింది కరెక్టే, మనకి ఏది కావాలో మనకి నిర్ణయించే శక్తి లేదు కాబట్టి మనకి గురువుగారు ఆ మార్గాన్ని చూపిస్తాడు, కాబట్టి మనకి గురువు అవసరం తప్పనిసరి అని ఆ శిష్యుడు తెలుసుకున్నాడు. ఈ విధంగా మనము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చదువుకున్నాం. గురువు బ్రహ్మ ఎట్లా అయ్యాడు? మరి మనం అందరము బ్రహ్మ విష్ణు శివుడు అని పూజ చేస్తుంటారు లోకంలో. మరి మన గురువు బ్రహ్మ ఎట్లా అయ్యాడు అంటే బ్రహ్మ ఏం పని చేస్తాడు? సృష్టి చేస్తాడు. మరి గురువుగారు ఏ విధంగా సృష్టి చేస్తాడు అంటే గురువుగారు ఆ మానవుల్లో జ్ఞాన బీజాన్ని అనే మొక్కని నాటుతాడు, బీజం అనే మొక్కని నాటుతాడు. కాబట్టి గురువు అదే గురువుగారు బ్రహ్మ అయ్యాడు. బ్రహ్మకి ఎన్ని ముఖాలు ఉంటాయి? నాలుగు ముఖాలు ఉంటాయి. ఆ నాలుగు ముఖాలు దేనికి అర్థము? నాలుగు వేదాలకి అర్థం.
ఏమేంటి ఆ వేదాలు? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ నాలుగు వేదాలు నాలుగు ముఖాలు ఉంటాయి. నాలుగు ముఖాలు నాలుగు వేదాలకు అర్థం. మరి నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మతో బ్రహ్మకి మరి గురువు గారికి పోలికేంటి అంటే గో గురువు గారికి ఎంత ఎందుకు ఎక్కువ బ్రహ్మతో పోల్చారు అంటే బ్రహ్మకు ఉన్న నాలుగు ముఖాలు నాలుగు వేదాలు సమానం చెప్పుకున్నాం కదా, ఆ నాలుగు వేదాల యొక్క సారాన్ని మనకు గురువు గారు చెప్తారు. నాలుగు వేదాలు ఏమేంటివి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఋగ్వేదం నుండి ఏ మహావాక్యం వచ్చింది? ప్రజ్ఞానం బ్రహ్మ. యజుర్వేదం నుంచి ఏమొచ్చింది? అహం బ్రహ్మస్మి. సామవేదం నుంచి ఏమొచ్చింది? తత్వమసి బ్రహ్మ. తర్వాత అయమాత్మ బ్రహ్మ. ఇట్లా నాలుగు వేదాలు మనం చదవాలంటే మనం చదవగలుగుతాం వేదాలని. కానీ మన గురుదేవులు ఎంతో కరుణామయులు, మన మీద ఎంతో ప్రేమ చేత నా బిడ్డలు చదువుతా చదవలేరు, చదివేసరికే సమయం సరిపోయిందని చెప్పి ఆ నాలుగు వేదాల నుంచి కూడా సారాన్ని తీసుకొని మనకి ఒక్క ముక్కలో చెప్పేసి మనకు తెలియజేశారు. కాబట్టి గురుదేవులు మనకి బ్రహ్మదేవుడి కంటే ఎక్కువయ్యారు. మరి గురు విష్ణు అన్నాం. గురు విష్ణు ఎట్లా అయ్యాడు? మరి విష్ణు ఏం పని చేస్తాడు? పోషణకర్త అన్నాం. విష్ణు పోషణ చేస్తుంటాడు. మరి గురువు గారు ఎట్లా చేస్తుంటారు అంటే, గురువుగారు బ్రహ్మ నాటిన మొక్క ఉంది కదా, బీజం ఉంది, ఆ బీజంని పెరిగి పెంచి పెద్ద చేసి దానికి ఆకులు, కాయలు, పండ్లు, ఫలాలు పోషణ చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి గురుదేవులు ఏంటి అంటే, గురుదేవులు గురుబోధ, శిష్యుడికి అజ్ఞానంలో ఉన్నాడు, అజ్ఞానం నుంచి జ్ఞానాన్ని చెప్పటానికి ఆయన పోషణ, గురుబోధ అనే పోషణ, గురుబోధని చెప్పేసేసి ఆయన్ని పోషణ చేస్తూ ఉంటాడు. విష్ణుమూర్తికి మరి నాలుగు చేతులు ఉంటాయంటాం. ఆ నాలుగు చేతులు దేని గుర్తు? ధర్మ, అర్థ, కామ, మోక్షాల గుర్తు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. మరి ఈ మన గురుదేవులు ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షాల్లో ఆ నాలుగుటికి నాలుగిటికి గురుబోధ గురుబోధ అనే ఒక్క దాంతోటే ఈ ధర్ అర్థము, కామం రెండింటిని తీసేసి అన్నిటినీ కలిపి మన గురువు గారే మనకి గురుబోధ మనకి చేయటం జరుగుతుంది. ఇక మహే గురు బ్రహ్మ గురు గురుదేవో మహేశ్వర అన్నాం. మరి శివుడు ఏం పని చేస్తాడు అంటే లయకర్త. శివుడు లయకర్త. మరి శివుడు జీవుల్ని ఎట్లయితే లయం చేస్తాడో, మరి మన గురుదేవులు మనలోని అజ్ఞానాన్ని నశింపజేస్తాడు. కాబట్టి గురువు శివుడి కంటే ఎక్కువ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురువు పరమాత్మను తెలుసుకొని, అందుకనే ఈ బ్రహ్మ విష్ణు బ్రహ్మ శివుడి కంటే కూడా పరబ్రహ్మ అయ్యాడు. కాబట్టి గురుదేవులు మనకి మనకి గురుబోధలో సాంఖ్యము, తారకము, అమనస్కము గురించి చెప్తుంటారు, పరిపూర్ణం గురించి. ఒక్క రెండు నిమిషాలు.
సాంఖ్యము, తారకము, అమనస్కం గురించి చెప్తున్నారు. సాంఖ్యము అంటే ఏంటి అంటే దేహ విచారణ. పొద్దున్నుంచి అందరూ చెప్తూనే ఉన్నారు, మన తొంభై ఆరు తత్వాలతో కూడుకున్నది ఈ స్థూల దేహము కాబట్టి ఇవి ఇన్ని తత్వాలు అని చెప్పి సాంఖ్య విచారణ. ఎందుకు సాంఖ్య విచారణ తెలుసుకోవాలంటే మనం ఒక ఇల్లు కడతాం, ఇల్లుకి అన్ని పిల్లర్లు వేస్తాం. పిల్లర్ లేకుండా కప్పు నిలుస్తుందమ్మా? నిలవదు. కాబట్టి మనము ఈ మన మనం ఎంతోమంది దేవతలను పూజిస్తుంటాం గురు ఈ మార్గంలోకి రాకముందు. కాబట్టి అసలు ఆ దేవతలు ఎవరు, ఎక్కడుంటారు అంటే మన శరీరంలోనే వివిధ పనులు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనకి దేవతా భ్రాంతి పోవటానికి మనము సాంఖ్య విచారణ అనేది తెలుసుకోవాలి. తర్వాత తారకము. తారకం అంటే ఏంటి అంటే తాను ఏ రకమో, నేననేది ఎవరు, అసలు నేను శరీరమా ఆత్మనా? మరి ఆత్మ అయితే ఎట్లా తెలుసుకోవాలి నాకు అని చెప్పేసేసి ఆయన విచారణ విచారణ రూపంలో తాను ఎవరో తెలుసుకోవాలి. ఆత్మరాముడు అంటే ఎవరో లేరు, ఈ భద్రాచలంలో కాదు ఉంది, మన హృదయ మన గురుదేవులే మన ఆత్మరాముడు అని చెప్పడం జరిగింది సునామ్మ గారు. తర్వాత అమనస్కం, మనస్సు లేక ఉండటం. తర్వాత పరిపూర్ణం. పరిపూర్ణము పరిపూర్ణం ఎందుకు తెలుసుకోవాలంటే మనకి భ్రాంతి నశింపజేసుకోవడానికి పరిపూర్ణం తెలుసుకోవాలి. అయితే ఒక చిన్న పద్యం. పుట్టువారెలవరు పుట్టని వారెవరు, పుట్టి పుట్టనట్టి పురుషులెవరు, పుట్టి పుట్టనట్టు బోధించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. పుట్టువారలెవరు, మరి ఎవరు పుడతారు అంటే ఎవరైతే ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు చేస్తారో వాళ్ళు పుట్టడం జరుగుతుంది. మరి పుట్టని వారెవరు, మరి ఎవరు పుట్టకుండా ఉంటారు అంటే ఈ కర్మత్రయాన్ని ఎవరైతే నాశనం చేస్తారో వాళ్ళు ఇక పుట్టుక అనేదే వాళ్ళకి ఉండదు. పుట్టువారెవరు పుట్టని వారెవరు, పుట్టి పుట్టనట్టి పురుషుడెవరు. పుట్టి పుట్టనట్టు, మరి పుట్టాడు పుట్టనట్టున్న పురుషుడెవరు అంటే ఎవరైతే భ్రాంతి రహితోపదేశం పుట్టి భ్రాంతి రహితోపదేశం చేసుకుంటారో వాళ్ళే పుట్టని వారే కిందే లెక్క. పుట్టి పుట్టనట్లు బోధించి చూడరా, పుట్టిన తర్వాత పుట్టకుండా చేసే పరిపూర్ణ మార్గాన్ని తెలుసుకోవాలి. మన దానికి మనము మన గురుదేవుల యొక్క పాద పద్మాలని ఆశ్రయించాలి. ఆ విధంగా జరిగితే మనకి భ్రాంతి రహితమవుతుంది. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.